కావాలి కదా. ఇప్పుడు మీరు చూడండి, రాష్ట్రంలో రెండు పార్టీల తరపున పోటీ చేస్తున్న ఎస్సీ ఎస్టీ వాళ్ళల్లో ఎక్కువ మంది మాజీ రిటైర్డ్ అధికారులు ఎక్కువ ఉన్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మాజీ అధికారులు, అది ఆర్డీఓ స్థాయిలో వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు వర్లరామయ్య గారు మాజీ సర్కిల్ ఇన్స్పెక్టరు, లేకపోతే ఆనందబాబు గారు ఇంకొక ఉద్యోగం, జవహర్ బాబు గారు ఇంకొక ఉద్యోగం, టీచరు, ఇట్లాగా ఏదో ఒకటి.
హ్మ్. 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 అవును.
అట్లాగే ఇప్పుడు ఆయన మన ఇది గుంటూరు పక్కన ఉన్నట్టు పత్తిపాడు,
హ్మ్.
ఆయన రామాంజనేయులు ఏదో ఉన్నారు కదా, ఆయన ఏంటి మాజీ ఇదే కదా, అధికారే కదా, ఐఏఎస్ అనుకుంటా ఆయన, ఐపీఎస్ ఐఏఎస్ ఐపీఎస్ ఉంది సంథింగ్, బోర రామాంజనేయులు గారు.
అవునవును. హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాగా ప్రతి ఒక్కళ్ళకి ఉన్నది.
అవును. హ్మ్.
ఈ దఫా jagan కి అయాచిత వరంగా వస్తారు వీళ్ళందరూ. ఇప్పుడు మొన్నటిసారి కూడా వైసీపీకి గట్టిగా గెలిచినటువంటి దాంట్లో ఇప్పుడు అమ్మాయి తాడే మన అరకు దగ్గర అమ్మాయి గెలిచింది, తర్వాత ఎర్రగొండపాలెం చంద్రశేఖర్ గెలిచారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇట్లాగే ఎస్సీ సెగ్మెంట్లో కొంత పట్టు ఉన్నది కదా వీళ్ళకి.
హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళకి పట్టు ఉన్న సెగ్మెంట్లో వీళ్ళ సొంత ఏరియాలో ఖాళీ ఉంటే అదే తీసుకుంటారు ఆటోమేటిక్గా.
హ్మ్. అవును. హ్మ్.
దానికి ముందుగా ఇప్పుడు ఏంటి, కన్ఫ్రాంటేషన్ చేయడం బెటర్ వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఎందుకు, ప్రభుత్వం బలవంతంగా పంపించేసింది మమ్మల్ని
ఆహా! హ్మ్. హ్మ్.
అన్నటువంటి ఒక ఫీలింగ్ వాళ్ళ సామాజిక వర్గాలు క్రియేట్ చేయాలని కూడా అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
గతంలో ఏంటంటే ఎస్సీ ఎస్టీ అధికారులు వాళ్ళ పొజిషన్లో ఉండేసి రిటైర్ అయిపోయే వాళ్ళు తప్పించి.